ఈరోజు ఉదయం ఒకటి గంటల సమయంలో భారతదేశ సైనిక దళాలు తొమ్మిది పాకిస్తానీ టెర్రరిస్టు స్థావరాలపై దాడి చేయడం, ముఖ్యంగా పాకిస్తాన్లో నాలుగు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఐదు ఈ యొక్క అటాక్స్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఇటు ప్రభుత్వానికి, ఇటు సైనిక దళాలకు కృతజ్ఞతతో పాటు మేమందరం గర్విస్తున్నామని తెలియజేస్తున్నాం. మునుముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా పహల్గాంలో జరిగినటువంటి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున ఇరవై ఆరు మందిని హతమార్చిన దుండగులకు బుద్ధి చెప్పే విధంగా ఏ రోజైతే ఈ దాడులు జరిగినాయో వీటిని మేం పక్క దేశాలు కూడా ఎవరైతే భారతదేశాన్ని తక్కువ అంచనా వేస్తారో వారందరికీ కూడా ఇదొక గుణపాఠం. మునుముందు ఇలాంటివి చేయకుండా ఉండడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈరోజు మేము రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా ఈరోజు ప్రభుత్వానికి, సైనిక దళాల వెనువెంటనే ఉంటూ మునుముందు కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఈ దేశంలో రాజకీయాలకు తావు లేకుండా అందరం కలిసి జరుగుతున్నటువంటి టెర్రరిస్ట్ కార్యక్రమం బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.